తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ సిద్దిపేట ఎమ్మెల్యే harish rao బహిరంగ లేఖ రాశారు. ప్రభుత్వ పశు వైద్యశాలల్లో మందులు లేని పరిస్థితి నెలకొందన్నారు. వ్యవసాయానికి దన్నుగా పాడి సంపదతో అదనపు ఆదాయాన్ని సమకూర్చే మూగజీవాల సంరక్షణ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శిస్తోందని లేఖలో విమర్శలు గుప్పించారు. పశుసంవర్ధక శాఖ ముఖ్యమంత్రి వద్దే ఉందని గుర్తు చేశారు. ప్రభుత్వ పశు వైద్యశాలల్లో మందుల కొరత, 1962 పశు వైద్య సంచార వాహన సేవల్లో అంతరాయం, మూగజీవాల మౌన రోదనను తొలగించడంలో ప్రభుత్వ వైఫల్యంపై తాను సీఎంకు లేఖ రాశారని harish rao ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. వ్యవసాయంలో దన్నుగా నిలుస్తూ పాడి సంపదతో అదనపు ఆదాయాన్ని సమకూర్చే మూగజీవాల రక్షణ పట్ల మీ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం శోచనీయమని, పశుసంవర్ధక శాఖ కూడా మీ వద్దే ఉన్నప్పటికీ మూగజీవాల మౌన రోదనను మాత్రం పట్టించుకోవడం లేదు అని harish rao ఆ లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలకు వ్యాధులు సోకితే తగిన వైద్యం అందించేందుకు ప్రభుత్వ పశు వైద్యశాలల్లో మందులు లేని దుస్థితి నెలకొందన్నారు. ఎమర్జెన్సీ మందులు సహా పెయిన్ కిల్లర్స్, విటమిన్స్, యాంటీబయాటిక్స్ వంటి అన్ని రకాల మందుల సరఫరా 9 నెలలుగా నిలిచిపోయిందన్నారు. పాలిచ్చే జీవులకు పొదుగువాపు, గాలికుంటు వ్యాధులు సోకితే ఒక్కో మూగజీవిపై పాడి రైతులు 2000 రూపాయల దాకా ఖర్చు చేయాల్సి వస్తుందన్నారు. ఇది వారికి అదనపు ఆర్థిక భారంగా మారిందన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ సిద్దిపేట ఎమ్మెల్యే harish rao బహిరంగ లేఖ రాశారు. ప్రభుత్వ పశు వైద్యశాలల్లో మందులు లేని పరిస్థితి నెలకొందన్నారు. వ్యవసాయానికి దన్నుగా పాడి సంపదతో అదనపు ఆదాయాన్ని సమకూర్చే మూగజీవాల సంరక్షణ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని లేఖలో విమర్శలు గుప్పించారు. పశుసంవర్ధక శాఖ ముఖ్యమంత్రి వద్దే ఉందని గుర్తు చేశారు. ప్రభుత్వ పశు వైద్యశాలల్లో మందుల కొరత, 1962 పశు వైద్య సంచార వాహన సేవల్లో అంతరాయం, మూగజీవాల మౌన రోదనను తొలగించడంలో ప్రభుత్వ వైఫల్యంపై తాను సీఎంకు లేఖ రాశానని harish rao ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. వ్యవసాయంలో దన్నుగా నిలుస్తూ పాడి సంపదతో అదనపు ఆదాయాన్ని సమకూర్చే మూగజీవాల సంరక్షణ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం శోచనీయమని, పశుసంవర్ధక శాఖ కూడా మీ వద్దే ఉన్నప్పటికీ మూగజీవాల మౌన రోదనను మాత్రం పట్టించుకోవడం లేదని harish rao ఆ లేఖలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, రేవంత్ రెడ్డికి harish rao లేఖ రాసినట్లుగా తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
చేత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ అధినేత బీఆర్ఎస్ harish rao లేఖ రాశారు. ప్రభుత్వ పశు వైద్యశాలలో మందులు లేని పరిస్థితి నెలకొంది రాష్ట్రంలో అన్నారు. ఇక వ్యవసాయానికి దన్నుగా పాడి సంపదలతో అదనంగా ఆదాయాన్ని సమకూర్చే మూగజీవాల సంరక్షణ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని harish rao లేఖలో విమర్శలు గుప్పించారు. ఇక పశువర్ధక శాఖ మంత్రి తన వద్దే ఉందని గుర్తు చేశారు. మరి దీనిపైన సత్వరమే నిర్ణయాలు తీసుకోవాలని కూడా చెప్పారు. ప్రభుత్వ పశువైద్యశాలలో మందుల కొరత, 1962 పశు వైద్య సంచార వాహన సేవల్లో అంతరాయం కలుగుతుందని, ఈ మూగ జీవాల మౌన రోదనను తెలంగాణలో ప్రభుత్వం పట్టించుకోలేని, వీటిని తొలగించడంలో ప్రభుత్వం వైఫల్యంపై తాను ముఖ్యమంత్రికి లేఖ రాశానని ఎమ్మెల్యే harish rao ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. మరి వ్యవసాయంలో దన్నుగా నిలుస్తూ పాడి సంపదలో అదనపు ఆదాయాన్ని సమకూర్చే ఈ మూగజీవాల సంరక్షణ పట్ల మీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం అనేది చాలా శోచనీయం. పశుసంవర్ధక శాఖ కూడా మీ వద్దే ఉన్నప్పటికీ మూగజీవాల మౌన రోదనను మాత్రం పట్టించుకోవడం లేదు అని harish rao ఆ లేఖలో పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో ఆవులు, గొర్రెలు, మేకలను ఈ మొత్తంగా వీటికి వచ్చేటువంటి వ్యాధులు ఏమైనా సోకితే తగిన వైద్యం అందించేందుకు ప్రభుత్వ వైద్యశాలలో మందులు కూడా లేవని, అలాంటి దుస్థితి నెలకొంది రాష్ట్రంలోనని, ఎమర్జెన్సీ మందులు సహా పెయిన్ కిల్లర్స్, విటమిన్స్, యాంటీబయాటిక్స్ వంటి అన్ని రకాల మందుల సరఫరా గత 9 నెలలుగా నిలిచిపోయిందన్నారు. పాలిచ్చే జీవులకు పొదుగు వాపు, అలాగే గాలి కుంటు వ్యాధులకు సోకితే ఒక్క మూగ జీవిపై పాడి రైతుకు 2000 దాకా అదనంగా ఖర్చు చేయాల్సి వస్తుందని, ఇది అన్నదాతకు భారమేనని, ఇది వారికి అదనపు వారికి భారంగా కూడా మారుతుందని harish rao లేఖలో పేర్కొన్నారు. ఇక మూగ జీవాల్లో అంతర పరాన్న జీవులు నివారించేందుకు కూడా 3 నెలలకు ఒకసారి నట్టల నివారణ మందులు కూడా తప్పనిసరిగా వేయాల్సి ఉంటుందని, 9 నెలల నుంచి నట్టల నివారణ మందులు సరఫరా చేయకపోవడంతో ఇటు జీవాలకు కాలేయం, జీర్ణాశయం, చిన్న పేగు విభాగాల్లో పరాన్న జీవులు చేరి రక్తహీనతకు గురి చేస్తున్నాయని కూడా harish rao పేర్కొన్నారు. సో మొత్తంగా పశు వైద్యశాలల్లో మందులు లేకపోవడం, మూగజీవాలకు చికిత్స అందించకపోవడం, తప్పని పరిస్థితుల్లో మందుల చిట్టి రాసి బయట కొనుగోలు చేయాలని సూచిస్తున్నారు వెటర్నరీ డాక్టర్లు అని సైతం ఆవేదన వ్యక్తం చేస్తూ లేఖ రాశారు. మరి అదే అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు మీరు కానీ ఉన్నతాధికారులు కానీ ఒక్క రోజు కూడా ఒక్కసారి కూడా సమీక్ష నిర్వహించకపోవడం మూగజీవుల సంరక్షణ పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందని రేవంత్ రెడ్డిని ఉద్దేశించి harish rao చెప్పారు. మరి ఇప్పటికే గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని అటకెక్కించారు, చేపల పంపిణీ ఆలస్యం చేస్తున్నారు. ఇప్పుడు మందులు కూడా సరఫరా చేయలేక మూగజీవుల మరణాలకు కారణమవుతున్నారని harish rao ఆగ్రహం వ్యక్తం చేస్తూ లేఖ రాసిన పరిస్థితి. ఇక వర్షాకాలంలో వరదలు ఎక్కువ అవకాశం ఉందని ఆ లేఖలో పొందుపరిచారు.
Right, thank you.
సీత.
Right, thank you Mahender.